May పదహారవ తారీఖు శుక్రవారం రోజున కుంభరాశి వారికి ఖచ్చితంగా madyanam మూడు ఇరవై ఎనిమిది నిమిషాల తరువాత jarigedi ide. అయితే కుంభరాశి వారికి ఏం జరుగుతుందో శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వి విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా సరే ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క ప్రతి సమస్యను తొలగించుకోండి. తప్పకుండా వీడియోలో తెలుసుకోండి. వీడియోని చివరి వరకు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి గురువు మరియు శనీశ్వరుడు. ఇక కుంభరాశిలో కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి శనిదేవుని యొక్క అనుగ్రహం తప్పకుండా ఉంటుంది. అదేవిధంగా కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతమైతే గోచారం మధ్యస్థమ ఫలితాలను ఇస్తుంది. వీరికి కష్టపడితేనే తప్ప ఫలితం ఉండదు అని చెప్పుకోవచ్చు. కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది ఈ సమయంలో కుంభరాశి వారికి ఉంటుంది. ఇక అదే విధంగా చూసుకున్నట్లయితే వ్యక్తిగతమైనటువంటి సమాచారాలను ఎవరికి ఇవ్వకూడదు. ఎందుకంటే చాలామంది మీ చుట్టూరే ఎంతోమంది శత్రువులు ఉంటూ ఉంటారు. మీ ఎదుగుదలను చూసి ఓర్చుకోలేనటువంటి వ్యక్తులు చాలామంది ఉంటూ ఉంటారు. కానీ ఆ వ్యక్తులు ఎవరో ఏంటో మీరు గ్రహించలేకపోతూ ఉంటారు. తద్వారా ఏ వ్యక్తులతో ఎలా ఉండాలి, ఎప్పుడు ఎలా నడుచుకోవాలి అనేటటువంటి అంశాలపైన అవగాహన అనేది మీకు పూర్తి స్థాయిలో అవసరం. ఇక కుంభరాశిలో జన్మించిన వ్యక్తులు వ్యక్తిగత సమాచారాన్ని కూడా ఎవరితో పంచుకోకూడదు. నమ్మక ద్రోహం చేసేటటువంటి వ్యక్తులు కూడా మీ చుట్టూరా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది కనుక మీరు ఈ ఒక్క విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసి ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతమైతే చాలా అనుకూలంగా ఉంది అని చెప్పుకోవచ్చు. గోచారం కూడా వీరికి మధ్యస్థమంగా ఉన్నప్పటికీ కష్టపడితే తప్పకుండా ప్రతిఫలితం అయితే ఉంటుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతం ఎలా ఉంది అంటే గనక ఇక కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఇక అన్ని విధాలుగా కూడా బాగుంది అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ సమయంలో వీరికి తప్పకుండా కూడా madyanam తర్వాత జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అయితే madyanam తరువాత వీరికి రావాల్సినటువంటి ధనం వస్తుంది. వీరికి ఏదైనా బాకీలు ఏవైతే ఉంటాయో, అలా మొండి బాకీలుగా ఏవైతే ఉంటాయో అవి రావాల్సినటువంటి ధనం అయితే ఖచ్చితంగా కూడా వీరికి వస్తుంది అని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి రావాల్సిన ధనం అనేది వస్తుంది. అదేవిధంగా చూసుకున్నట్టు అయితే ఉద్యోగావకాశాలు కూడా ఎక్కువగా వస్తాయి అని చెప్పుకోవచ్చు ఈ యొక్క కుంభరాశి వారికి. అలానే వీరికి ధనం అయి ధనంతో పాటు ఆస్తి ఏదైతే ఉందో అది కూడా వస్తుంది. కోర్టుకు సంబంధించిన విషయాలలో విజయాన్ని పొందుతారు. అంతేకాకుండా వీరు కోర్టు కేసులకే కాకుండా భూమికి సంబంధించినటువంటి ఏవైనా చిన్న చిన్న సమస్యలు ఉన్నా సరే అవి కూడా తొలగిపోయి ఈ సమయంలో వీరికి మంచి ఫలితం ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇక తెలుసుకున్నారు కదా, కుంభరాశి వారికి ఇందులో ఏ శుభవార్త వచ్చినా సరే ఖచ్చితంగా ఆ ప్రతి శుభవార్త కూడా వీరికి madyanam మూడు ఇరవై ఎనిమిది తర్వాత వస్తుంది అని గుర్తుపెట్టుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.